యోగా తో బరువు తగ్గడం సులభం కేవలం ఇరవై ఒక్క రోజుల్లో నమస్కారం ఇవాళ ఆనందం ఏంటో తెలుసా నేను సాక్షాత్తు ద లెజెండ్ ద వన్ అండ్ ఓన్లీ సూర్యకాంతం గారు కట్టిన ఇల్లు ఏదైతే ఉందో అంటే ఆవిడున్న ఉన్న ఇంటి ముందు సో ఇదే సూర్యకాంత రెసిడెన్సీ అని పైన అంటే ఇక్కడ ఫ్లాట్స్ కట్టారు ఇప్పుడు కానీ ఇదే స్థలంలో సూర్యకాంతం గారి ప్రేమ ఆప్యాయత గయ్యాళితనం ఇంకా అనురాగం అన్నీ కూడా ఈ నెల అంతా అనమాట నిజానికి అటువంటి నటి నభూతో భవిష్యత్ ఎందుకంటే మూడు వందల సినిమాలలో వేసిన పాత్రలన్నీ దాదాపు రెపిటేటివ్గా ఉన్నా కూడా ఎక్కడా బోర్ కొట్టించకుండా మెప్పించి అలరించి మైమరపించిన మహానటి నిజానికి సూర్యకాంతం గారే సో వారి కుమారులతో మాట్లాడబో మనం ఇవాళ అనంత పద్మనాభమూర్తి గారు హోమియోపతి వైద్యులు కానీ ఇంకొక విశేషం ఏంటంటే సూర్యకాంతం గారికి గౌరవ డాక్టరేట్ ఇచ్చారు ఒక పాయింట్ తర్వాత ఆ రోజుల్లో సినిమాకి వచ్చే ముందే ఆ టైంలోనే మెట్రికులేషన్ వరకు చదువుకున్న తర్వాత బికేమ్ డాక్టర్ సూర్యకాంతం బికాజ్ ఆఫ్ ఆడ్రరీ డాక్టరేట్ కన్ఫర్డ్ పాండర్ అనమాట సో మరి సూర్యకాంతం గారి జీవిత విశేషాలు తెలుసుకుందావా అయ్యో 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 అనే ఆవిడే మరి జీవితంలో ఎంత హుందాగా ఎంత ప్రేమగా ఉండేవారో తెలుసుకుందాం రండి సో అదనమాట సూర్యకాంతం గారి ఇంట్లో కడుగు పెడుతూ ఇదిగో ఇది బిల్డింగ్గా ఇల్లుగా ఉన్నప్పుడు ఇది అనమాట ప్లేట్ సూర్యకాంతం అని డాక్టర్ అనంత పద్మనాభమూర్తి గారు వారి కుమారులు హోమియో వైద్యులు బాగా పరిచయం అనమాట సుపరిచితులు సో వారి ఇంట్లో కడుగు పెడుతున్నావు రండి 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 నమస్కారం సార్ డాక్టర్ గారు డాక్టర్ గారు ఇప్పుడు ప్రిస్క్రిప్షన్ రాయబోతున్నారా అమ్మగారి విశేషాలు చెప్పబోతున్నారా తెలుసుకున్నావు అక్కడ రాగానే ఒక విధమైన కళ ఫైర్ బ్రాండ్ కనిపించినాయి ఇంట్లో అయితే మన ముందు సూర్యకాంతం గారు బాబా గారి భక్తులు చాలా అని వినికిడు అనమాట సో మరిన్ని విషయాలు తెలుసుకుందాం వీరేమో సూర్యకాంతం గారి కోడలు గారు అనమాట నమస్కారం అండి ఇక్కడ హోమియో మందులో వైపు అండ్ ఇక్కడ ఇటువైపు అంతా అవార్డులు ఇంకా నవ్వులు ఆశీస్సులు పెద్ద పెద్ద వాళ్ళ ఫోటోలు ఉన్నాయి అక్కడ చక్కని చిరునవ్వు ఎంత గంభీరమైన పాత్రలు వేసినా గయ్యాళితనం చూపించినా ఆ చిరునవ్వులో మాత్రం ఏదో ఒక ఆకట్టుకునే అద్భుతం ఉంది కదా సో చూడబోతున్నావు తెలుసుకోబోతున్నావు బోర్డు అనే విషయం అందరికీ మరోసారి సాదర నమస్కారాలు అక్కడి నుంచి సంబరాలు మొదలైపోయాయి వీధి నుండి మనం ద వన్ అండ్ ఓన్లీ డాక్టర్ సూర్యకాంతం గారి ఇంట్లోకి ప్రవేశించాం వారి అబ్బాయి ఎవరంటే డాక్టర్ అనంత పద్మనాభమూర్తి గారు హోమియోపతి వైద్యులు సూర్యకాంతం గారి గురించి అసలు చెప్పక్కర్లేదు ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా మాటలు చాలవు కానీ ఒక్కసారి ప్రయత్నిద్దాం గయ్యాళి ఎంత గయ్యాళిగా ఉంటుందో నిరూపించడం ఆవిడకే సాధ్యమైంది కోడల్ని రాచిరంపాన పెట్టాలన్నా కొడుకుని చెప్పు చేతుల్లో ఉంచుకోవాలన్నా అల్లుండి ఇంకా కూతుర్ని అందరినీ కూడా ఒక్కసారిగా ఒక్క గొంతుతో గర్జించి అదుపులో పెట్టుకోవాలన్నా వారికి మాత్రమే చెల్లింది అలాగే మూడు వందల పాత్రల్లో నటించి ఆ మూడు వందల పాత్రలు దాదాపు దగ్గర దగ్గరగా ఉన్నా కూడా ఎక్కడ బోర్ కొట్టించకుండా నటించడం వారికే సాధ్యమైంది అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ వారి పేరు ఆ తర్వాత ఎవరికి పెట్టకపోవడం కూడా వారికే సాధ్యమైంది సో ఆంధ్రుల అభిమాన నటి సూర్యకాంతం గారి జీవిత విశేషాలు తెలుసుకుందావా వారి కుమార్ నుండి నమస్కారం సార్ మీరు వృత్తిపరంగా హోమియోపతి వైద్యులు అండి సో ఏమన్నాలో అర్థం కావట్లేదు మీరేమో పూర్తిగా మెడిసిన్ ఇక్కడేమో సినిమా ఇండస్ట్రీ కానీ మీ మొహంలో మాత్రం సినిమా కళ కనిపిస్తుంది అంటే మీకు ఎక్కడో అభిరుచులు అవన్నీ ఉన్నాయని అర్థంతో పాటు తిరిగా బాగాను సినిమా వాటికి అందువల్ల అందరితో పరిచయాలు ఉన్నాయి అందుకనే మన మెడ్రాస్లో అంత ధైర్యంగా నేను చేయగలిగాను పెద్ద వాళ్ళని పిలిచి అమ్మ పేరు మీద వచ్చారంటే మీరు ఆలోచించండి ఆవిడకు ఉండే పేరు ఆవిడ వల్ల తిరిగినప్పుడు రాజేశ్వరి గారు వచ్చారు సినిమాలో తర్వాత జయచిత్ర గారు వచ్చారు తర్వాత వచ్చి విశ్వనాథరెడ్డి గారు వచ్చారు నాగిరెడ్డి గారు అబ్బాయి ఆయన వచ్చాడు రాజశేషయ్య గారు వచ్చారు అట్లా చాలా మందిని పిలిస్తే వెంటనే ఒప్పుకుని వచ్చారు దానికి నిజంగా అమ్మే నైంటీ పర్సెంట్ అమ్మే కానీ నిజంగా తెర మీద గయ్యాళి కానీ ఆ గయ్యాళిని మనం ఏమి అనలేము అంత ప్రేమించబడే తత్వం వాళ్ళకి అలా ఉట్టిపడేది ఒకటమ్మా ఒకటమ్మ మా అమ్మ గురించి సినిమా స్టార్టింగ్లో ప్రేక్షకులుగా మీరందరూ తిట్టేవారు కానీ సినిమా ఎండింగ్లో అందరూ మెచ్చుకునేవారు ఆ సినిమాకి ఆ సినిమా అక్కడే మైనస్ ప్లస్ జరిగిపోతుంది పైగా మీరు గయ్యాలి గయ్యాలి అని చాలాసార్లు అన్నారు అది నాకు నచ్చదు మా అమ్మ గయ్యాళి కాదు అవునా మీ లెక్కలో గయ్యాలి అవునా మా లెక్కలో అనురాగ దేవత మమ్మల్ని నేను చక్కగా చూసుకుంది నా భార్యను సొంత కూతురులా చూసుకునేది ఇంట్లో తనే ఉండేది మాకు వంట మనిషి ఉంది ఏదైనా వంట మనిషి చేయాలి పైపే మెరుగులే తను చేసినా పైపే మెరుగులే అంతే రాష్ట్రంలో గడిటి పట్టడమే తప్పటి చేయలేదు మా అమ్మ కూర్చొని చేసేది ఆవిడ హాబీ అది చేపల పెంపకము కుక్కల పెంపకము వంట ఖాళీ ఉందంటే వంట చేసేది పైగా వంట చేసి ఇతరులకు పెట్టాలనే ఉంది ఆ ఇది నుంచి చూసారా నాకు తెలిసి ఎవరికి లేదు ఇప్పుడు ఎవరికైనా మనం బయట నుంచి కొనుక్కోవడమో లేదంటే ఎక్కడ చేత చేయించడమో అలా పెడతాం మనం కానీ ఆవిడ తను చేసి పెట్టాలనే కోరికతో తను కూర్చొని చేసేది ఏమేమి వంటకాలు చేసేవారు సార్ ఆవిడ ట్రెడిషనల్ వంటకాలే పులిహార మెయిన్ జయలలిత గారికి కూడా చాలా ఇష్టం చాలా వాణికి అదృ ఆది సుబ్బారావు గారు అండి ఎవరైనా సరే అలాగే దద్దోజనం అది కామను తర్వాత ఉల్లిపాయ పులుసులు బాగా చేస్తుంది ఆవిడ చిన్న ఉల్లిపాయలు వేస్తారు దాంతో అది నాలుగైదు రోజులు ఉంటుంది అలా అలాగే మనకి ఆనపకాయ అంటుంది సార్ ఆనపకాయని పొడిచి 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 ముక్కలు చేస్తుంది ఆవిడ ఆ ముక్కలు చూడడానికి మీకు చేప ముక్కలు ఉంటాయి పెద్ద పెద్ద ముక్కలు ఆ పెద్ద ముక్కలు చేసి చేప మొక్కలు ఉంటాయి అది ఆవిడే ఈ చేప మొక్క తినండి అంటుంది అది ఫేమస్ ఇలాగ చాలా రకరకాలు ఈ చక్రబాణాలు అంటుంది సరే ఇవన్నీ ఆ పాతకాలంలో ఉండే పేర్లు ఇవన్నీ అని అవే ఆవిడ చేసేది అవే పెట్టేది అందరికీ ఆవిడికి ఆ చివరి దశ వచ్చేటప్పటికి బయట నుంచి కూల్ డ్రింక్స్ కొంటే చేసింది కానీ మజ్జిగానే ఇంట్లో తయారు చేయాల్సింది గంగాళంతో చిన్నగా ఇంత గిన్నె ఉంటుంది ఆ గిన్నెలో తయారు చేసి పెట్టే ఎవరు వచ్చినా మజ్జిగ ఇవ్వడం పూర్తిగా అమ్మ మనసే అయితే అంతే అమ్మ మనసే ఎవరితో పెద్దగా అనవసరంగా కోపం తెచ్చుకోవడం లేదు అందరినీ నాయన అని పిలుస్తుంది పైగా ప్రతి వాళ్ళు ఆవిడ చిన్నతనం నా చిన్నతనాన్ని చూసాను ఆవిడ అమ్మ అందరూ అమ్మ పిలుస్తారు ఇంకోటి అక్క లేకపోతే ఆ గుండమ్మ కథ వచ్చినప్పటి నుంచి గుండక్క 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 ఫేమస్ అయిపోయింది అందరూ అమ్మనే పిలుస్తారు ఒక్క భానుమతి గారు మటుకు సూర్యం అని పిలుస్తారు సూర్యం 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 పిలుస్తారు చిన్నప్పటి నుంచి అలాగే కొంతమంది పాతకాలపు వాళ్ళు ఉన్నారు షావుకాజ్యానికి గారు అవనండి నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ ఎందుకంటే ఆవిడ మొగరాయిల ఉండేది అని తత్వం వాళ్ళ ఉందన్నమాట షావుకాజ్యానికి అంజలిదేవి గారు అమ్మనే పిలుస్తారు శారద గారు అమ్మనే పిలుస్తారు విజయనవాళ గారు అంటే చెప్పనక్కర్లేదు ఆవిడ ఏది ఉన్నా సరే అమ్మతో మాట్లాడతారు చాలా ఆమె ఆవిడ పర్సనల్ విషయాలు కూడా అమ్మతోనే మాట్లాడతారు అంటే అమ్మ ఆవిడ దగ్గర అలాగే జయలలిత గారు ఆవిడకి అమ్మే కారణం ఏంటంటే సంజయ్ గారు సంజయ్ గారు అమ్మకి క్లోజ్ ఫ్రెండ్ అందువల్ల సంజయ్ గారు పోయినప్పుడు అమ్మ ఆవిడ దగ్గర తీసుకుని చూసుకున్నారు దాంతో ఆ యొక్క అభిమానం ఆవిడకి చివరి వరకు ఉంది మీరు హోమియోపతి డాక్టర్ అవ్వాలన్న కోరిక వారిదేనా నేను ఎంకామ్ చదివాను మేడం ఎంకామ్ చదివిన ఉద్యోగం వచ్చింది సెవెంటీ ఫోర్ ఈ హోమియోపతి డెబ్బై రెండు డెబ్బై మూడులో లో డిప్లొమా కోర్స్ ఉంది అది అమ్మే తోమని చెప్పారు ఇప్పుడు డాక్టర్ గాలి బాలసుందరరావు గారిని ఉండేవారు చంద్రమోహన్ వాళ్ళ మామగారు ఆయన ఆయన చెప్పాడు నువ్వు హోమియో చదువుకో బాగుంటుంది నీకు నీ మీ ఇంట్లో వాళ్ళకి కూడా హోమియో చాలా ఇష్టం ఏదో నా పేరు కోసం నా దగ్గరికి వస్తారే కానీ మీకు అది బాగా పనిచేసింది నువ్వు హోమియో డాక్టర్ అవ్వు డిప్లొమా ఉందని ఆయనే చెప్పారు ఒక ఆయన ఉంటే ఆయన దగ్గరికి పంపించారు ఆయన ద్వారా నేను నేర్చుకున్నాను రెండు సంవత్సరాలు డిప్లొమా చేశాను తర్వాత నాకు ఆంధ్ర బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది ఆ కాలంలో అంతా హండ్రెడ్ వాట్స్ బల్బులు కదా ట్యూబ్లైట్లు కూడా లేవు నేను చెప్పేసి సెవెంటీ టూ సెవెంటీ త్రీలో ఆ వేడిలో ఫ్యాన్ వేసుకోకుండా పొట్లాలు కట్టాలంటే నా వల్ల కాదు అందుకని నీ మూటగట్టి పాటకమే వారించాను బ్యాంకులో జాయిన్ అయ్యాను ఆఖరికి రెండు వేలలో నేను ట్రాన్స్ఫర్లు తట్టుకోలేక నేను రిజైన్ చేశాను జాబ్ అప్పటి నుంచి మళ్ళీ హోమియో నాకు జీవితం అమ్మ నేర్పించాను అమ్మ ఆనాడు అంత దూరదృష్టితో ఆవిడ నాకు అది నేర్పించబట్టి ఈ రోజు నాకు పెన్షన్ చాలా తక్కువ వస్తుంది నాకు వచ్చేది ముప్పై రెండు వేలు అంత పెన్షన్ అయినా కూడా నాకు హోమియోపతి వల్ల కొంచెం ఆదాయం ఉంది అది ఇది కలిపి చక్కగా అందరికైనా ఈక్వల్ ఒక అప్పర్ మిడిల్ క్లాస్ పర్సన్గా పర్సనాలిటీగా నేను బతుకుతున్నాను అమ్మ నటించిన పాత్రలు అన్నిటిలో అంటే మీరు చాలా షూటింగ్స్కి వెళ్ళేవారా దాదాపు నేను ఖాళీగా ఉన్నప్పుడు అమ్మ షూటింగ్ వెళ్తాను ఇక్కడ వ్యాపకం లేదు నాకు నాకు సాధ్యమంతరకు మీరు ఏమనుకోనంటే ఆ పదం మంచిదో కాదు అని అమ్మ కూర్చుని అవునా ఆవిడ ఏం చెప్తే అదే అలాగే అని ఇప్పటికీ ఆవిడ పద్ధతులు పాటి పాటిస్తూనే ఉంటాను పొద్దున్న నాలుగు గంటలకు లేవడం ఇద్దరం లేస్తాం తను తొందరగా స్నానం చేస్తుంది కొంచెం లేట్గా చేస్తాను అంతే తను ఐదు కేజీ చేస్తుంది నేను ఆరున్నర ఏడు గంటలకు చేస్తాను అది ఆఫ్ లేట్ నా ఖాళీ అయిన వాళ్ళ పేపర్లు చదివి చదువుకుని లేస్తాను అనమాట అట్లాగా ఆవిడ పద్ధతులు అన్ని భోజనం కూడా పొద్దున టిఫిన్ ఎం తిన్నరకి అప్పుడు మేము సజ్జనం తిన్నామో మా వేడి అన్నం పెట్టుకుని తిండమో అన్నమే పొద్దున ఆ కాలంలో మాకు టిఫిన్ లేవు మా ఇళ్లలో టిఫిన్లు ఉండవు ఈ బజ్జీలు పూరీలు ఇలాంటివి ఇడ్లీలో ఏమి ఉండవు కావాలంటే బయట తినడం ఏమైనా ఆవిడ అమ్మ పక్కకి బయట ఇష్టం లేదు బయట తిండి ఏది పడదు అందుకని అన్ని ఆవిడే చేసుకుంటూ ఆవిడే తింటే ఆవిడే పెడుతుంది దాదాపు ఒక హీరో హీరోయిన్ కి రావాల్సినంత స్థాయి గుర్తింపు అమ్మకి రావడం అలాగే అమ్మగారి పేరు మీద కొన్ని సినిమాలు అంటే గుండమ్మ కథ లాంటి సినిమాలు టైటిల్ రోల్ ఆవిడే సో ఇవన్నీ మీకు అప్పట్లో తెలిసిందా వారి ఘనత ఏమిటి అంత అంత గొప్పవారిని అంత గొప్పవారు ఎందుకంటే అందరూ గౌరవిస్తారు అప్పుడు నాకు గుండమ్మ కథ టైంలో చాలా చిన్నపిల్లవాడిని నేను అందుకని అమ్మని అందరు గౌరవిస్తున్నారు అందరి దగ్గర తీసుకున్న వాళ్ళంతా కుటుంబం అంతా టీం వర్క్ అంటారు చూస్తారా ఆ టీం వర్క్ ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు కానీ అప్పుడు విపరీతంగా ఉంది అందరూ వాళ్ళ వాళ్ళెల్లో ఏమైనా ఫంక్షన్లు పెడితే అందరూ అక్కడ కలవాలి అందుకనే ఆనాడు మనకి దివిసీమ ట్రబుల్ వచ్చినప్పుడు అంతమంది యాక్టర్లు కలిసి వెళ్ళారు అవును అవును మరి అంత టీం ఇప్పుడు దొరుకుతుందా ఇప్పుడు అందరూ ఎవరికి వారు ఎవరికి వారు ఎవరి క్యారబన్ వాళ్ళకు ఉన్నాయి వీళ్ళందరూ చెట్ల కింద కూర్చొని చెట్ల కింద తిని చెట్ల కింద ఉండే వాళ్ళు మేకప్ రూమ్ ఒకటి ఉంటుంది వీళ్ళందరూ చెట్ల కింద కూర్చొని చెట్ల కింద ఉండేవారు ఎవరికి ఎవరి కుచ్చి వాళ్ళది భోజనాలు మటుకు అందరివి చాలా కష్ట జీవితం ఆ రోజు అనుకుంటాం కానీ చాలా నిజంగా ఎందుకంటే షెడ్ నుంచి బయటకు వచ్చారనుకోండి ఫుఫ్ అనుకుంటూ వస్తారు చెమటకి తట్టుకోలేక బయటకు వచ్చి అట్ల కింద కూర్చునేవారు ఇప్పుడంతా ఏసీలు గీసీలు పెద్దగా లేవు కదా ఒక చోట ఏసీ ఉందంటే అందరం ముప్పై మంది కూర్చునిపోయేవారు అప్పుడు అలాగే సో మీరు ఒక్కరే కలుస్తారు సంతానండి ఒక్కరే పెరగడం అంటే ఎంతో మంది అమ్మ దగ్గర తీసుకుని చదువు చెప్పించారు కదా అందరితో పరిచయాలు మాకున్నాయి అంత ఎవరు చాలా అందరికీ కేసరి స్కూల్ మైలాపూర్ నుంచి అందులోనే మాకు సంబంధించిన వాళ్ళు అందరూ మీరు అమ్మ చిన్ననాటి సినిమా షూటింగ్ జ్ఞాపకాలు ఏమైనా గుర్తుంటే పంచుకోగలరు ఎందుకంటే మీరు మహా అంటే మా అందరికీ లెజెండ్స్ అని కనిపించి అసలు ఊహించుకోండి కూడా ఊహించుకోలేము అటువంటి వారితో వారి మధ్య మీరు పెరిగారు సో ఆ జ్ఞాపకాలు ఏమైనా గుర్తున్నాయా ఏదైనా పర్టికులర్ సినిమా చూస్తారు సావిత్రి గారి టైంలో నాకు అంత ఊహ లేదు వెళ్ళేవాడిని చూసేవాడిని బట్ అంత గుర్తుపెట్టుకోలేదు బట్ అత్తగారు కొత్త కోళ్ళు అందులో విజయనమల గారు ఫ్రీక్వెంట్గా అనేవారు సావిత్రి గారు అనేవారు ఇంతకుముందు నువ్వు గట్టిగా కొట్టాలి నా చర్మం ఎర్రబడాలి అప్పుడే నాకు బ్రహ్మాండమైన యాక్టింగ్ వస్తుంది లేకపోతే నీకే పేరు వస్తుంది నాకు రాదు అంటే అమ్మ దగ్గర దెబ్బలతోనని వ్యక్తి ఒక్కళ్లే ఒకళ్ళు నాకు తెలిసి జమునగారుగానేస్తుంది కొనుక్కొస్తాడు అలాగే ఈవిడ గారాలు పట్టిగా చూసుకునేది అందుకని ఆవిడ తప్పేసి మిగతా వాళ్ళందరికి కర వాణిశ్రీ అంటే గోరిత దీపం గోరిత దీపం తీసారు అక్కడ కూడా ఎంత బాధ పెట్టేది దాదాపు గొప్ప నటిమందరూ సూర్యకాంత నిజంగా కొట్టే అది ఎడం చేత్తో ఎంత విసురుగా వస్తుంది అప్పుడు తగ్గలకునే కొడుతుంది ఆవిడ కానీ ఆ విసురు తట్టుకోలేదు ఎవరు మనకు చేతికి కూడా అంత బలం లేదు ఆవిడ ఎడం చేతికి అంత బలం ఉంది లెఫ్ట్ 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 ఆవిడ అన్ని ఒక సంతకం మటుకు తెలుగు పెడుతుంది లెఫ్ట్ హ్యాండ్ రాయగలదు ఆవిడ సంతకంలో తెలుగు నేర్చుకుంది అలాగే భానుమతి గారి ఇంటికి మీరు వస్తూ పోతూ ఉండేవారు చిన్నప్పుడు వస్తే పోతే ఉన్నాం ఆవిడ ఇక్కడికి వస్తూ ఉండేది ఇదే ఇల్లు ఇండిపెండెంట్ హౌస్ అప్పుడు లో మేము చిన్న ఇల్లుగా కొన్నాం అమ్మా ఇది యాక్చువల్గా స్పేస్ ఎక్కువగా ఉంది కొనుక్కుని అప్పుడు మేము మెల్లిమెల్లిగా డెవలప్ చేసుకున్నాం పక్కన గదులు అన్ని వేసుకుని నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో మేము వచ్చాం ఇక్కడికి అమ్మ పోయేంతవరకు ఇది ఇండిపెండెంట్ గానే ఉంది అమ్మ ఫస్ట్ సంవత్సరీకాలం కూడా ఇక్కడ ఇక్కడే జరిగింది హౌస్ ఒక ఇండిపెండెంట్ హౌస్ దాని తర్వాత ఇది డెవలప్మెంట్ కి అమ్మగారి నటన చూసి మిగతా వాళ్ళు సహనటీ నటులు ఏమనుకునేవారు అంటే ఎందుకంటే అంత సహజంగా నటిస్తారు ఇలా స్క్రీన్ మీదకి రాగానే వాడే బాడీ లాంగ్వేజ్ అంతా నాకు తెలిసినది బాగా బో వచ్చింది నాకు తెలిసిన తర్వాత చాలామంది నువ్వు కొంచెం తగ్గితే నేను మాట్లాడతాను నాకు వినబడుతుంది అన్న ఫీలింగ్ నేను చూ విన్నాను అంటే ఎలాగా ఎందుకంటే ఈవిడ వాగ్దాటికి కొట్టిపారేస్తుంది అనమాట ఏదొచ్చినా కూడా ఆ సీన్లో ఈవిడే డామినేటింగ్ ఆ సీన్లో ఇంకోళ్ళకి రావాలంటే గ్యాప్ ఉండదు పైగా ఈవిడేం డైలాగులు కొత్తగా చెప్తుంది మీరు రాసిన డైలాగులు కన్నా కొత్తగా చెప్తుంది పైగా డైరెక్టర్ తను ఆవిడ వదులుతాడు ఏదైనా అంటే కొంచెం ఇంప్రోవైజేషన్ అది బాగుంది రాసి ఏమంటాడు అందుకనే ఇప్పుడు చాలా మంది చక్రపాణి గారు లాంటి వాళ్ళందరూ అమ్మ చెప్పడం ఏంటంటే చాలా మంది ఆత్రియాత్రికి ఆవిడకి డైలాగులు ఎందుకే రెండు ముక్కలు రాస్తే మిగతా అంతా ఆ క్యారెక్టర్ నేమ్లు పేర్లు చెప్పాలి క్యారెక్టర్ పేర్లు చెప్తే ఆవిడ ఆ దాటిలో కొట్టుకుని వెళ్ళిపోతుంది మా అందరికి పదే పదే మళ్ళీ మళ్ళీ మాట్లాడేది అది ఏమే టిఫిన్ చేసావా పిల్ల ఆ పిలుపులోనే ఉందమ్మా అథారిటీ కాకుండా ఉంది అవును అథారిటీ అంటే ఒక ఒక్కొక్క మూమెంట్ లో ఆవిడకి ఏమన్నా మళ్ళీ సింహం కంటే తగ్గిందంటే స్థిర మీద చూడలేరు తట్టుకోలేరు సూర్యకాంతం గారికి ఎవరికైనా ఏదైనా వచ్చి కానీ ఆవిడకి చిన్న కూడా చెప్పాను ఆప్యాయత లాస్ట్ లో వచ్చేస్తాం మీ అందరికి అభిమానం పైగా ఇప్పటికీ మన ఇంట్లో పిల్లలతో సహా ఎవరైనా చూసారంటే అమ్మ వచ్చినప్పుడు ఉండే ఫీలింగ్స్ మిగతా వాళ్ళ మీద పెద్ద కలగదు అది నేను మొన్న కాకినాడ వెళ్ళాను చూడడానికి అంటే కాకినాడలో కూడా ఒక ఫంక్షన్ చేద్దామని ఒక ఐడియా అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ ఇంత ఎలా చూశారంటే నేను ఎవరో వాళ్ళకి తెలియదు నాకు కాకినాడకి సంబంధం లేదు చిన్నప్పుడు ఇప్పుడు పుట్టానంతే తప్పితే కానీ వెళ్ళిన వెళ్ళిన అంత అభిమానం అమ్మ సూర్యకాంతంగా సూర్యకాంత్గా మేము చేస్తాం మేము చూస్తామని ముందుకు వచ్చినారు చూసారా అంత ఒక చిన్న చిన్న సైజు ప్రభావం నలభై యాభై మంది వచ్చారు దగ్గర ఎందుకంటే మీరు అబ్బా అందరూ పెద్ద పెద్ద డాక్టర్లే అవునా మెమరీస్ అలాంటివి మెమరీస్ అలాంటివి పై ముప్పై ఏళ్ళు అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఇప్పుడు చాలా మంది అంటారు అమ్మగారికి పద్మశ్రీ రాలేదు మీకు మీకేమైనా నాకు దాని మీద సంబంధం లేదు ముప్పై ఏళ్ళు అయింది ఆవిడ పోయి ఇప్పటికీ ఆవిడ గురించి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర అది పద్మశ్రీ పద్మశ్రీవాలు రాదు ఊరికే పక్కన నేమ్ బోర్డు పక్కన పెట్టుకోవడానికి ఒక డిసిగ్నేషన్ లాగేది ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డింక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ప్లీజ్ సబ్స్క్రబ్ ఐ డ్రింక్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ట్రింగ్ ఫర్ మో వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.